Hello friends, welcome back to our channel. ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం డిసెంబర్లో ధనురాశి వాళ్ళకి ఏ విధంగా ఉండబోతుంది, ఈ అమావాస్య వెళ్ళిపోయిన తర్వాత నుంచి వీళ్ళ జీవితంలో ఎటువంటి మార్పులు అనేవి రాబోతున్నాయి. గత 2 నెలల నుంచి వీళ్ళు చాలా ఎక్కువగా ఇబ్బంది పడిపోతూ ఉన్నారు. అది ఎటువంటి వృత్తి తీసుకున్నా సరే, వాళ్ళు మానసికంగా అయినా సరే, జాబ్ పరంగా అయినా సరే, వాళ్ళ ప్రేమ వివాహంలో అయినా సరే, లేదు అని అంటే ప్రేమలో పడి ఉన్న వాళ్ళకైనా సరే, ప్రతి ఒక్కరికి చాలా రకాల ప్రాబ్లమ్స్ ఉన్నాయి. వీళ్ళు చాలా ఎక్కువగా ఆందోళనకి గురవుతూ ఉన్నారు. అయితే ఇక మీకు శుభవార్త, రాబోయే 48 గంటల్లో మీకు చాలా మంచి శుభవార్త అనేది వినబోతున్నారు. అవునండి, డిసెంబర్లో అమావాస్య గడిచిపోయిన తర్వాత నుంచి మీకు రాబోయే 48 గంటల్లో చాలా మంచి న్యూస్ అనేది వినబోతున్నారు. అతి 3 పెద్ద శుభవార్త అనేది ఖచ్చితంగా వినబోతున్నారు. దాంట్లో ఎటువంటి శుభవార్త ఉంటుంది, ఎటువైపు వెళ్తే మీకు చాలా బాగుంటుంది, అలాగే మీకు నాశనం కోరాలి అని అనుకోవాలి అంటే మీరు జీవితంలో ఎదగకూడదు, మీరు ఎప్పుడు బాధపడుతూనే ఉండాలి, దుఃఖంలో ఉండాలి అని చెప్పేసి ఆలోచించే వాళ్ళు మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎవరు, వాళ్ళ పేర్లేంటి, ఇలా ప్రతి ఒక్కటి చాలా క్లియర్గా ఇప్పుడు మనం ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళబోయే ముందు మీలో ఎవరైనా ఇంకా కూడా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి, ఆల్ అని క్లిక్ చేయండి. దాంతో మేము పెట్టేటువంటి అన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ వెంటనే మొట్టమొదటిగా మీ దగ్గరికి నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. ఫ్రెండ్స్, ధనురాశి వాళ్ళు ఎప్పుడు కూడా ఏది చూసినా సరే వాళ్ళు కరెక్ట్గా ఒక పాయింట్ టు పాయింట్ వెళ్ళాలి అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటారు. వీళ్ళకి ఎటువంటి కుళ్ళు కుచిత్రం అనేది కలిగి ఉండదు. వీళ్ళు ఎప్పుడు కూడా చాలా జెన్యున్గా ఉంటారు. అవతల వాళ్ళు కూడా వీళ్ళతో అంతే జెన్యున్గా ఉండాలని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటారు. దాంతోపాటు వాళ్ళు ఎప్పుడు కూడా అవతల వాళ్ళకి సహాయం చేసేలాగా, హెల్ప్ చేసేలాగా, వాళ్ళని నమ్మిన వాళ్ళ కోసం ఎంత దూరం వెళ్ళేలాగా ఉంటారు. అయితే అవతల వాళ్ళు కూడా వీళ్ళతో అదే విధంగా ఉండాలి అని చెప్పేసి ఆశిస్తూ ఉంటారు. కానీ వీళ్ళకి అక్కడ జరిగేది ఆపోజిట్ అన్నమాట. కంప్లీట్గా వీళ్ళ మంచితనాన్ని, వీళ్ళ ఇమోషన్స్ని పక్క వాళ్ళు హ్యాపీగా వాడుకొని వదిలేసేలాగా చేసేస్తూ ఉంటారు. వీళ్ళని ప్రతి ఒక్క దాంట్లో మంచిగా యూజ్ చేసుకుంటారు. వీళ్ళ ఫీలింగ్స్తో కూడా ఆడుకుంటారు. దాని తర్వాత వీళ్ళకి ఎప్పుడైతే అవతల వాళ్ళతో సేమ్ సిచ్యువేషన్లో లేదంటే ఇంకేదైనా అవసరం అయితే మాత్రం వాళ్ళు చక్కగా వీపు చూపించేసి వెళ్ళిపోతూ ఉంటారు. వీళ్ళకి ఎప్పుడు కూడా హెల్ప్ అనేది చేయరు. దాంతో వీళ్ళు చాలా ఎక్కువగా ఎమోషనల్గా హర్ట్ అవుతూ ఉంటారు. అలా అని చెప్పేసేసి వీళ్ళు వాళ్ళ ధైర్యాన్ని కోల్పోరు. వీళ్ళు ఉన్న మంచితనం అదే. అలా అని ఇంకా ఇంకా కూడా వేరే వాళ్ళకి మరింత హెల్ప్ఫుల్ చేయాలి అని చెప్పేసి థాట్ మాత్రం వీళ్ళ మనసు నుంచి ఎప్పటికీ కూడా పోదు.
ఈ వీళ్ళ అతి మంచితనమే వీళ్ళని ఎక్కువగా బాధ పెడుతూ ఉంటుంది. ఎందుకు అనంటే అవతల వాళ్ళని గుడ్డిగా నమ్మేస్తూ ఉంటారు. నమ్మేసి వాళ్ళు ఏది చెప్తే వాళ్ళ బాధల్లో వీళ్ళు కూడా బాధపడుతూ వాళ్ళకి హెల్ప్ చేస్తారు. లాస్ట్కి వీళ్ళకి నిరాశే చేతికి చిక్కుతుంది. అయితే మీరు ఇక్కడ చేయాల్సిన ఒక ఫస్ట్ పని, అవతల వాళ్ళు బాధ ఎంతవరకు జెన్యునా కాదా అనేది తెలుసుకోవటం, దానికి తగ్గట్టుగానే వాళ్ళకి హెల్ప్ చేయటం. రెండోది వచ్చేసేటప్పటికి రాబోయే 48 గంటల్లో మీకు అతిపెద్ద 3 గుడ్ న్యూస్ అనేది ఏమి దొరకబోతున్నాయి. ఫస్ట్, ఎవరైతే స్టూడెంట్స్ ఉన్నారో వాళ్ళు ఇప్పుడు దాకా కష్టపడి చేసిన దానికి వాళ్ళు జాబ్ సెర్చ్లో కానీ ఉంటే చాలా మంచి జాబ్స్ అవకాశం మీకు వస్తుంది. ఒకవేళ మీరు ఆల్రెడీ జాబ్ చేస్తున్నారు అని అంటే అక్కడ మీకు చాలా మంచిగా ప్రమోషన్ అనేది అందబోతుంది. ఎవరైతే జాబ్ సర్చింగ్లో ఉన్నారో వాళ్ళకి చాలా మంచిగా వాళ్ళకి అనుకూలంగా వాళ్ళ పరపతికి తగ్గట్టుగా వాళ్ళ ఎడ్యుకేషన్కి తగ్గట్టుగా వాళ్ళకి జాబ్స్ అవకాశాలు అనేవి ఖచ్చితంగా వస్తాయి. స్టూడెంట్స్ మరింత హయ్యర్ ఎడ్యుకేషన్కి వెళ్ళాలి అని అనుకునే వాళ్ళకి కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. అయితే ఈ అమావాస్య గడిచిపోయిన తర్వాత నుంచి మీకు ఇవన్నీ స్టార్ట్ అనేది అవుతుందన్నమాట. కానీ మీకు ఇక్కడ మరొక రెండో శుభవార్త ఏంటి అని అంటే అది హెల్త్. మీ హెల్త్కి సంబంధించిన ఎటువంటి ప్రాబ్లమ్స్, మీకు ఎక్కువ శాతంగా కాన్స్టిపేషన్, గ్యాస్, అసిడిటీ, తినింది అరగకపోవటం, తేపులు రావటం, చాలా అనీజీగా ఫీల్ అవుతూ ఉంటారు. దాని మూలాన మీరు ఎక్కడ కూడా కాన్సన్ట్రేషన్ అనేది పెట్టలేకపోతారు. అయితే ఇక్కడ మీకు ఇది కూడా సాల్వ్ అయిపోబోతుంది. ఎందుకు అనంటే మీ గ్రహాలు ఇక ఇక్కడి నుంచి చాలా మంచిగా చాలా అనుకూలంగా ఉండబోతున్నాయి కాబట్టి మీ గ్రహాల ప్రభావమే ఈ విధంగా ఉండబోతుంది. మీ హెల్త్, మీ వెల్త్ రెండింటినీ స్టేబుల్ చేస్తుంది. సో మీ హెల్త్గా ఉంటూనే, హెల్తీగా ఉంటూనే దాంతోపాటు మంచి వెల్దీ అంటే డబ్బును కూడా సంపాదిస్తూ ఉంటారు. ఇక అతి మూడో పెద్ద శుభవార్త అది ఏంటి అని అంటే, అబ్బాయి కానీ అమ్మాయి కానీ ఎవరైనా లవ్ లైఫ్లో ఉన్నారా, మీరు ఎవరినైనా ఇష్టపడుతున్నారా, వాళ్ళు ఇప్పటిదాకా మీకు ఎటువంటి రెస్పాన్స్ ఇవ్వలేదా, అయితే వాళ్ళు ఖచ్చితంగా మీకు ఇక్కడ రెస్పాన్స్ అనేది ఇస్తారు. వాళ్ళు డైరెక్ట్గా ఇచ్చినా సరే లేకపోయినా అవతల వాళ్ళ మీడియేటర్ ద్వారా అంటే వాళ్ళ ఫ్రెండ్స్ ద్వారానో లేదంటే ఇండైరెక్ట్గా మీకు ఖచ్చితంగా ఏదో ఒక సమాధానం అనేది ఖచ్చితంగా చెప్తారు. ఏదో కంటే 99% మీకు అనుకూలంగా ఉండే సమాధానమే వస్తుంది. ఇక ఫ్రెండ్స్, మీరు వాళ్ళు ఓకే చెప్పారు కదా అని చెప్పేసి మరింత ఎక్కువగా హ్యాపీలోకి వెళ్ళిపోయి ఎలా పడితే అలా పనుల్ని పాడనేది చేయకండి. మీ సంతోషాన్ని కంట్రోల్ చేసుకోండి. చాలా ఆచితూచి వ్యవహారం అనేది చేయండి. దాంతో అవతల వాళ్ళని అండర్స్టాండ్ చేసుకునే ఒక మంచి టైం ఏదైతే మీ మధ్యలో జరుగుతుందో అది జరగనివ్వండి. ఎంత బాగా ఒకరినొకరిని అర్థం చేసుకొని ఒక రిలేషన్లో మనం మూవ్ ఆన్ అవుతామో అది అంతే స్ట్రాంగ్గా బలంగా ఉంటుంది కాబట్టి. ఇక హస్బెండ్ అండ్ వైఫ్లో ఏదైతే చీకు చికాకు చిరాకులు గొడవలు ఎప్పుడు చూసినా ఏదో ఒకటి అనేది ఉంటుందో వాళ్ళది కూడా ఇక ఇక్కడి నుంచి చాలా మంచిగా ఉండబోతుంది. వాళ్ళు చేస్తున్న తప్పులు అంటే ఒక హస్బెండ్ వైఫ్ మధ్యలో ఏదైనా గొడవ జరిగితే ఈగోలో ఉండకుండా వాళ్ళు చేసిన తప్పులు ఏవైతే ఉంటే వాటిని తెలుసుకొని సరిదిద్దుకొని ఒకళ్ళొకరికి క్షమాపణ అడిగి వాళ్ళ జీవితాన్ని కొనసాగిస్తారు. అంత బాగా ఇక ఇక్కడ మీకు ఉండబోతుంది. అయితే మీరు తీసుకోవాల్సిన అతిపెద్ద జాగ్రత్త ఏంటి అని అంటే, మీరు ఎక్కడున్నా సరే మీరు చాలా జెన్యున్గా ఉంటారు కాబట్టి ఎటువంటి తప్పులు చేయరు కాబట్టి మీ వాయిస్ కూడా అంతే స్ట్రాంగ్ బేస్గా ఉంటుంది. మీరు ఎక్కడున్నా సరే ఏ మాటనైనా సరే బల్లగుద్ది చెప్తూ ఉంటారు. దాని మూలాన ప్రతి ఒక్కళ్ళ దృష్టి మీ మీదకే మల్లుతుంది. అంత స్ట్రాంగ్ బేస్ వాయిస్ మీకు ఉంటుంది. అయితే మీరు ఇక్కడ మొట్టమొదటిగా కంట్రోల్ చేసుకోవాల్సింది ఆ వాయిస్నే. ఎందుకు అనంటే మీరు ఏది చేయాలనుకున్నా చేస్తున్నారా దాన్ని ఇంతగా ప్రతి ఒక్కరికి చెప్పే విధంగా ఉండకూడదు. మీ పనిని మీరు చేసుకుంటూ వెళ్ళాలి. అలాగే మీరు ఎవరితోనైనా మాట్లాడేటప్పుడు కానీ ఏదైనా డిస్కషన్లో కూర్చున్నప్పుడు కానీ మీ వాయిస్ని చాలా కంట్రోల్డ్గా పెట్టుకోవాలి. నెమ్మదిగా మాట్లాడాలి. మీరు చెప్పే మాట ప్రతి ఒక్కటి పాయింట్ టు పాయింట్ కరెక్ట్గానే ఉంటుంది. బట్ మీ వాయిస్ బేస్ ఏదైతే ఉందో అది చాలా హార్ష్గా ఉంటుంది. దాంతో మీరు కరెక్ట్గా చెప్తున్నా కూడా అవతల వాళ్ళకి ఏంది వీడు మన మీద ఆజమాయిషీ చేస్తున్నాడు, వీడు చెప్తే మనం చెయ్యాలా అన్న భావన వాళ్ళకి కలుగుతుంది. కాబట్టి అటువంటి భావన రావడంతో ప్రతి ఒక్క పని చెడిపోతూ ఉంటుంది. సో ఫ్రెండ్స్, వాయిస్ని ఎంత పొలైట్గా ఎంత కామ్గా ఉంచుకుంటే పనులు అంత మంచిగా మీకు జరుగుతాయి. సో ఈ విధంగా మీకు ప్రతి ఒక్కటి చాలా మంచిగా అనేది మీకు ఇక్కడి నుంచి స్టార్ట్ అనేది అయిపోతుంది. కానీ మీ చుట్టుపక్కన ఉంటేనే మిమ్మల్ని నాశనం చేయాలి అని చెప్పి అనుకునే వాళ్ళు జెంట్స్కి అయితే వాళ్ళ చుట్టుపక్కన ఉన్న వాళ్ళల్లో ఎవరి పేరైతే పి అక్షరంతో స్టార్ట్ అవుతుందో వాళ్ళు మీకు ఎంతో సన్నిహితంగా ఉంటూనే మీ వెనకమాల మీ నాశనాన్ని కోరుతున్నారు. అటువంటి వాళ్ళు ఎవరున్నారో వెంటనే గమనించుకోండి. ఇక ఆడవాళ్ళకైతే ఖచ్చితంగా ఎస్ అనే పేరుతో కలిగిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ చుట్టుపక్కన వాళ్ళు వాళ్ళతో ఎంతో మంచిగా ఉంటూనే వాళ్ళ వెనకమాల గొయ్యలు అనేవి తీస్తున్నారు. సో అటువంటి వాళ్ళు మీ చుట్టుపక్కన ఎవరున్నారో గమనించుకోండి. వాళ్ళతో చాలా ఎక్కువగా జాగ్రత్త పడండి. ఈ విధంగా చేసుకుంటే సరిపోతుంది. వాళ్ళకి ప్రతి ఒక్క విషయం చెప్పకండి. మీ పనులు మీరు చేసుకోండి. చాలా మీకు ఇక ఇక్కడి నుంచి మంచి అనేది జరగబోతుంది. మీ గ్రహాలు మీకు చాలా అనుకూలంగా ఉంటున్నాయి. సో ఫ్రెండ్స్, చూశారు కదా, ఈ రోజుకి ఈ వీడియోలో ఇంతవరకే. మీకు కానీ మా ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మీ యొక్క చిన్న లైక్ మరింత ప్రోత్సాహాన్ని మాకే కలిగిస్తుంది. మరిన్ని వీడియోస్ మీతో షేర్ చేసుకోవటానికి మాకు ఆనందం, ఉత్సాహం రెండూ కలుగుతుంది. Thank you so much friends.